Karimnagar లోని పలు ప్రాంతాల్లో ప్రజాపాలన కార్యక్రమం సజావుగా కొనసాగుతుంది. నగరంలోని కాశ్మీరీ గడ్డ యాభై నాలుగో డివిజన్లో అభయహస్తం దరఖాస్తు స్వీకరణను మేయర్ సునీల్ రావు పరిశీలించారు. ఈ సందర్భంగా మేయర్ ప్రజల వద్ద నుంచి దరఖాస్తులు స్వీకరించారు. అనంతరం కాంగ్రెస్ నేత కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి సైతం అక్కడికి చేరుకొని ప్రజాపాలన కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా దరఖాస్తు నింపడంలో ప్రజల అనుమానాలను నివృత్తి చేశారు. ప్రజాపాలనలో భాగంగా రేషన్ కార్డులకు గాను దరఖాస్తులు స్వీకరిస్తున్నారని, ప్రజలు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మేయర్ సునీల్ రావు అన్నారు. అన్ని డివిజన్లలో అధికారులు దరఖాస్తులు ఉచితంగా అందిస్తున్నారని చెప్పారు. నగరపాలక సంస్థ అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. కార్పొరేటర్లు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చూసుకుంటారని తెలిపారు. రెండు రోజుల సెలవుల అనంతరం అన్ని డివిజన్లలో తిరిగి ప్రారంభమైందని నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం చిత్తశుద్ధితో రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తుందని తెలిపారు. ప్రజల అనుమానాలను నివృత్తి చేసుకుంటూ ముందుకెళ్తున్నామని చెప్పారు. కొన్ని డివిజన్లలో కాంగ్రెస్ నేతలకు ఇబ్బందులు కలిగించే పనులు చేస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మేయర్ సునీల్ రావుతో పాటు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మెప్మా కోఆర్డినేటర్ శ్రీవాణి, కార్పొరేటర్ ఇఫ్రా తహిరిన్, అథీనా, ఇక కాంగ్రెస్ నేతలు తాజుద్దీన్, ఇతర నాయకులు, నగరపాలక సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా అభయహస్తం దరఖాస్తులు తీసుకునే కార్యక్రమం యాభై నాలుగో డివిజన్లో గౌరవ కార్పొరేటర్ ఇఫ్రా తహరీన్ ఆతినా గారి ఆధ్వర్యంలో మరి రైతు బజార్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి దీనికి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చి మరి వారికి ఉన్న ఏదైతే గ్రీవెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా అభయహస్తం ఇచ్చిన దరఖాస్తులో ఉన్న గ్రీవెన్సెస్ దానిలో నింపుకుంటూ మరి ఇతరత్ర ఏమైనా రేషన్ కార్డులకు సంబంధించి కానీ ఇతర ఉన్నా కూడా మరి ఇతర దరఖాస్తులు ఇస్తూ ఉన్నారు. నేను ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఎందుకంటే మనకు ప్రభుత్వం ఏదైనా అవకాశం కల్పించినప్పుడు ఆ అవకాశాన్ని వినియోగించుకొని మనం అప్లికేషన్ చేసుకొని మరి ప్రభుత్వాన్ని నివేదించాల్సిన అవసరం మనందరికీ ఉన్నది. ఎందుకంటే అడగందే ఎవరైనా మరి మనకు కార్యక్రమం పూర్తి కాదు కాబట్టి మనం అడిగి ప్రభుత్వం ద్వారా నెరవేర్చడానికి కోసం మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది.
మహిళా సోదరుమణులతో పాటు అందరూ పెద్ద ఎత్తున మరి ఈ గ్యారంటీలకు సంబంధించినటువంటి ఆ దరఖాస్తులు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితోటి ఏ అప్లికేషన్ వచ్చినా కూడా తీసుకోవాలనేటువంటి ఉద్దేశంతో రేషన్ కార్డులు కావచ్చు, ఇతర సమస్యల మీద కూడా వైట్ పేపర్ మీద అప్లికేషన్ రాసి ఇచ్చినా తీసుకోమని చెప్తా ఉన్నాం. మేము కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ సెంటర్లో ఉన్నటువంటి వస్తున్నటువంటి మహిళా సోదరుమణులు కానీ దరఖాస్తుదారులు అందరికీ కూడా సహకరించడం జరుగుతూ ఉంది. వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలను నివృత్తి చేసుకుంటూ ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి ఈ పథకాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయడంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా పూర్తి బాధ్యత వహిస్తూ ఉన్నాం.